ఎవరు ఇష్టం?
మామిచ్చం. I change.
Um,
I come back to I and
um, um. ఏం చేస్తున్నావురా?
ఎథికల్ హ్యాకింగ్ ట్రైనింగ్ లో చెప్పారు కదా. ఎప్పుడు? Chapter number five, exploitation of system weakness for control access.
Papa, no papa.
Yes papa no papa కాదురా, మంచిగా చెప్పు.
Johnny, Johnny, yes papa, no papa.
Eating sugar,
Sugar, no papa, no papa.
Telling lies.
No papa, no papa. Ah, ah, ah. Dagu,
అయ్యో, డాగ్ ఏమంటుంది?
Boo
cow ఏమంటుంది?
అమ్మ.
మంచిగా చెప్పు, కౌ ఏమంటుంది? గట్టిగా. హెన్ ఏమంటుంది?
కుయ్ కుయ్.
టైగర్ ఏమంటుంది? గోట్ ఏమంటుంది? ఏ గోట్.
Meow.
Goat రా.
Go. Go.
Goat ఏమంటుంది? క్యాట్ వద్దా?
గోటు.
గోట్ ఏమంటుంది చెప్పు, మంచిగా చెప్పు.
మే.
ఇప్పుడు క్యాట్ ఏమంటుంది? ఇటు చూడు.
అన్నం, కూర, పప్పు, చారు, పెరుగు అన్ని కలిపి నాన్న బుక్క
ఉమ్, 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 ఉమ్.
అమ్మ ఇది.
అదెవరికి?
అమ్మకి.
ఉమ్, ఇంకా?
నాన్నకి.
ఇంకా?
బాబుకి.
ఏ బాబుకి?
అమ్మ.
ఉమ్, ఇంకా?
తీసుకో.
మనం కూడా తీసుకుందాం, తప్పదు.
ఎంత పెద్ద పెద్ద మొదలు పెట్టొద్దన్నాను కదా.
హెయిర్ కట్ చేసుకో అయ్యో.
Do, do,
ఎందుకొద్దు?
it, bookie,
ఏంటిది? morning time Mowgli చూడొద్దు.
bookie is one.
Morning time చూడొద్దు మొగిలి.
Dum, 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 okay.
ఏమైంది? దోమ కరిచిందా?
Okay, budi, dum, dum, di,
దోమ వద్దా?
dum,
చచ్చిందిరా దోమ. అరే మామయ్య.
అయ్యో, నీకెవరంటే ఇష్టం?
Tim,
ఎవరు?
Achitem, muki, muki,
ఆ? పెడతా. ఎవరంటే ఇష్టం చెప్పు.
achitem,
ఏ అత్త?
Daddy.
ఏ అత్త పేరు చెప్పు.
ఏంటి అన్నట్టు ఇవి? ఎందుకు వేసిన? నువ్వే వేసాను.
సారీ చెప్పు మంచిగా. సారీ మామాను.
కుదిరితే క్షమించు, లేదంటే శిక్షించు.
అయ్యో, ఎవరంటే ఇష్టం నీకు?
Achitem,
A few moments later.
అయ్యో, నీకు ఎవరెవరు ఇష్టం?
Mommy,
Twelve seconds later.
Mommy,
ఎవరు ఇష్టం?
mommy,
One eternity later.
కా ఎవరంటే ఇష్టం ఇయ్యు నీకు?
Achitem, Achitem,
అత్త.
నువ్వెందుకు రావో అర్థం కాదు. చాలా కోపంగా ఉండేదత్త. కంటికి కనిపించిన శత్రువుతో బయటికి కనపడి యుద్ధం చేసేవాడిని అత్త. బయటికి కనపడి యుద్ధం చేసేవాడిని.
ఆ, ఇంకా
mommy,
మామ, ఇంకా
అమ్మితం, నాన్న, నన్ని, నానితం,
అమ్మ, ఇంకా నాన్న, నాని, ఇంకా చెప్పు. ఇంకా.
చిప్పుట.